Hi, hello, నమస్తే. This is K A Paul. Welcome to S R's Media. ఇక ఈ రోజు మనతో ఉన్నారు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ IT minister Lokesh Babu. మరి ఇంకెందుకు late, let's start. Hello Jagan. Hello, ఎలా ఉన్నావయ్యా పాలు? నేను బాగానే ఉన్నాను, కానీ నీ టైమే అస్సలు బాలేనట్టుంది. హలో పప్పు గారు, ఆ, అదే అదే లోకేష్ బాబు గారు.
ఏంటి పాలు, ఎలా ఉంది నీ ఒళ్ళు? జాగ్రత్తగా మాట్లాడకపోతే రాలుతాయి నీ పళ్ళు.
ఆ నువ్వు పళ్ళు రాలకొడుతుంటే చూస్తూ కూర్చుంటారు మరి. నువ్వు కేవలం ఆంధ్రప్రదేశ్కి IT minister, నేను వరల్డ్లో ఫేమస్ ఫిగర్ని, ఒక దైవ దూతని. ఏమిటయ్యా నీ సోది? విషయం ఏంటో చెప్పు, అవతల నాకు చాలా పనులున్నాయి. ఏం పనులున్నాయి జగన్ నీకు? ఎలాగో ఓడిపోయావు, ఇక ఇంట్లో కూర్చొని పబ్జీ గేమ్ ఆడుకో.
మరి ఇప్పుడు ఆయన గారు చేసేది అదే కదా, పని పాట కూడా ఏం లేదు.
ఎక్కువ తక్కువ మాట్లాడకు, నోటికి అడ్డు అదుపు ఉండాలి కదా. ఎలా పడితే అలా మాట్లాడితే ఎవరు చూస్తూ కూర్చోరు ఇక్కడ. కూల్ కూల్ జగన్ బిడ్డ, ఎందుకంత ఫైర్? ఏ పాలు, ఇంతకీ నన్ను ఎందుకు పిలిచావో ముందు అదేడు. మొన్న ఆటో నడిపే అన్నదమ్ములకి బాబుగారి ఆధ్వర్యంలో పదిహేను వేలు ఇచ్చారు కదా, ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు కదా. సూపర్ లోకేష్ బాబు, ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు, వెరీ గుడ్. ఆంధ్ర తెలుగు తమ్ముళ్ళ ముఖం వెలుగుతుంది, ఈ జగన్మోహన్ రెడ్డి ముఖం మాడిపోయింది.
మరి మా మాట అంటే అలా ఉంటుంది, ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం, that is కూటమి.
మీరు అధికారంలోకి వచ్చి సంవత్సరానికి హామీలు నెరవేరుస్తున్నారు. అదే నేను నా హయాంలో ఉన్నప్పుడు నెక్స్ట్ సెకండ్ నుంచే హామీలు నెరవేర్చుకుంటూ వస్తున్నా. That is Jaganmohan Reddy. దానికి నువ్వేమంటావయ్యా లోకేష్?
ఎప్పుడు ఇచ్చామన్నది కాదు, పదిహేను వేలు ఇచ్చామా లేదా అది ఇంపార్టెంట్.
ఏమిటయ్యా మీరు ఇచ్చింది? ఓ పెద్ద గొప్పలు చెప్పుకోవడమే తప్ప మీరు చేసిందేమీ లేదు.
మేమేం చేశామో ప్రజలకు తెలుసు, నీకు తెలియాల్సిన పని లేదు లెవెన్ మోహన్ రెడ్డి.
ఎవరయ్యా లెవెన్ మోహన్ రెడ్డి? మాటలు జాగ్రత్తగా రానివ్వు. కూల్ కూల్, మెల్లగా మాట్లాడండి, ఎందుకలా అరుస్తున్నారు?
అరవక, ఆయన మాట్లాడే మాటలకి ముద్దు పెట్టాలా?
ముగ్గురు కలిస్తే గాని గెలవలేదు, నా గురించి మాట్లాడుతున్నావా? ఎప్పుడైనా సరే సింహం సింగిల్ గానే వస్తుంది, మీలాగా పందుల గుంపుల్లాగా రాదు.
సింహం వచ్చి ఏం చేసింది? తోక ముడుచుకొని కూర్చుంది.
ఇక్కడ నేను ఒక పెద్ద మనిషిని ఉన్నాను, నా మాట వినాలి కదా మీరు. పానకంలో పుడకలాగా నువ్వేం పెద్ద మనిషివయ్యా, వెళ్ళేలా.
కూరలో కరివేపాకులాగా నువ్వేం పెద్ద మనిషి పాలు?
అయిపోయి.